ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. దేవుని యందు విశ్వాసముంచిన ప్రతి కుటుంబం కూడా ఆశీర్వదించబడిద్దే కానీ అంతకంతకు ఎదగటం మాత్రమే జరుగుతుంది కానీ ఎక్కడా ఓడిపోదు. మన దేవుడు గొప్పవాడు, ఆశీర్వదించుటకు ఆయన ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్న గొప్ప దేవుడు. ఆయన మాటలు ఈ ఉదయకాలం విందాము. కీర్తనా గ్రంథము 31వ అధ్యాయము 19వ వచనము. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అని రాయబడి ఉంది. ప్రియా స్నేహితులారా, మనుషులు కపటోపాయం కలిగిన వారు, ఎల్లప్పుడూ వారి మాట నెగ్గాలి అనుకునేవారు. కానీ మన దేవుడు ఆయన యందు భయభక్తులు కలిగిన వారిని చూస్తూ ఉన్నాడు. వారిద్దరు కలిసి మాట్లాడుకుంటుంటే ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. ఈరోజు నీ మాటలు నా మాటలు భయభక్తులు కలిగిన మాటలుగా ఉన్నాయా? వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన విషయాల్లో మనం తలదూర్చి దేవుడు మన కొరకు స్థిరపరిచిన ఒక గొప్ప మేలు మనం పోగొట్టుకుంటున్నామేమో. ఈ ఉదయకాలం దేవుని హెచ్చరిక ఉంది. మాటలు జాగ్రత్త చేసుకుందాము, విశ్వాసాన్ని కాపాడుకుందాము. దేవుణ్ణి ఆశ్రయించేవారిగా, భయభక్తులు ఉంచేవారిగా మనం జీవించగలిగితే మనం వెళుతున్న మార్గాల్లో ద్వారాలు తెరవగలిగింది మన దేవుడే. రక్షించగలిగిన దేవుని హస్తం మనకు తోడుగా ఉండి కుటుంబము, భార్య, పిల్లలు, భర్త, వ్యాపారము, వ్యవసాయము, ఉద్యోగము, వివాహము, అది ఏ సమస్య అయినా సరే ప్రభువు తీసివేసి చక్కటి ఆశీర్వదించబడిన వారిగా, ఆయన దాచి ఉంచిన మేలు మీరు పొందుకునేవారిగా మార్చబడతారు. కాబట్టి ఉదయకాలం కపటోపాయములు కలిగిన మనుషులతో స్నేహం చేయకుండా విశ్వాసం కలిగిన వారితో స్నేహం చేయండి. భయభక్తులు కలిగిన వారితో కలిసి దేవుణ్ణి ప్రార్థించి ముందుకు సాగుదాం. ఆయన దాచి ఉంచిన గొప్ప మేలులకు మనము హక్కుదారులుగా మారదాము. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా కన్న తండ్రి, మా జీవితంలో మీరు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అట్టి మేలుని మేము స్వతంత్రించుకున్నట్లుగా, మా జీవితాల్లో గొప్ప వెలుగు కలిగినట్లుగా, కుటుంబము, బిడ్డలు, భర్త, వ్యవసాయము, వ్యాపారము, చేతి పని దీవించబడినట్లుగా, మీ నామమందు మేము గొప్ప మేలులు అనుభవించినట్లుగా మాకు సహాయం చేయమని, విశ్వాసంతో సాగే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప మీ అందరికీ తోడై ఉండునుగాక.